Hi friends, welcome to my channel Mister Meta Trader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం వచ్చేసి బారాషహీద్ బాబా దర్గా దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఈ వీడియో అయితే సెకండ్ పార్ట్ కదా, దీనికి ముందు ఒక పార్ట్ అయితే చేశాను, అంటే ఎక్కడి నుంచి వచ్చాం ఏంటనేది. అది చూడకపోతే మీకు డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఇస్తాను, చూడండి మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు, ఎందుకంటే పండగ సమయం కాబట్టి ఎంతమంది ఉన్నారు జనాలు. ఇది అయిపోయిన తర్వాత మనం కశ్మూర్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మనకైతే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఈచ్ పర్సన్కి అయితే. మనకి ఇందాక స్టేషన్ నుంచి ఇక్కడ బారాషహీద్ దర్గాకి రావాలంటే అక్కడైతే మనకి థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు పర్సన్కి అయితే. మనకి రొట్టెల పండుగ జరిగే ప్లేస్ దగ్గర నుంచి కశ్మూర్ అయితే ఒక twenty eight to thirty kilometres అయితే ఉందండి. మనం ఫస్ట్ ఈ హైవే ఎక్కాం, వెంకటాచలం దాకా వెళ్ళి అక్కడ నుంచి కశ్మూర్కి తిరుగుతాం అన్నమాట. చూపిస్తాను అది కూడా మీకు. క్లైమేట్ అయితే కొంచెం కూల్గా ఉంది కాబట్టి పర్లేదు, లేకపోతే ఎండకి అదిరిపోయేది ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అంటే. చూడండి, చూస్తున్నా ఇక్కడ నుంచి మన కన్యాకుమారి అయితే ఎయిట్ ఫార్టీ ఎయిట్ అండి, మధుర అయితే సిక్స్ ట్వెల్వ్, సూలూరుపేట వచ్చేసి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి, ఈ చెన్నై వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్. అలాగే మనం రిటర్న్ వెళ్ళే రూట్ అయితే ఇక్కడ నుంచి విజయవాడ అయితే two eighty three, Visakhapatnam six eighty four అండి. అలాగే భువనేశ్వర్ వచ్చేసి థౌజండ్ కిలోమీటర్స్ దాకా ఉంది, కలకత్తా వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ దాకా ఉందండి. ఇప్పుడు అయితే దగ్గరలోనే ఉన్నాం, వచ్చేసాం. కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే కశ్మూర్ నుంచి వెళ్ళే దారి వస్తుంది, అటు నుంచి వెళ్ళాం. లోపలికి ఒక త్రీ కిలోమీటర్స్ రాగానే మనకి shafiya baudi అనేది ఉంటుంది, మీకు చూపిస్తాను. ఇక్కడైతే మనకి ఎంట్రన్స్ అండి. మా ఆటోలో పెద్దవాళ్ళు ఉన్నారని కొంచెం ముందైతే డ్రాప్ చేశారు. చాలా ఆటోస్ ఆపేశారు. ఇది మాట్లాడి కొంచెం ముందుకైతే వచ్చామంట ఎంట్రన్స్ దగ్గర, అంటే ఆ ఏరియాలో. చూడండి, ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి. ఫస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత తీసుకెళ్ళాను, ఫ్రెష్ అయిపోయాం. దాని తర్వాత ఇక్కడ నుంచి అందరూ వాటర్ తీసుకొని స్నానం చేస్తారు. ఈ వాటర్తో స్నానం చేసిన తర్వాతే దర్గాలోకి అయితే వెళ్తారన్నమాట. అక్కడ చెప్పాను కదా మీకు కశ్మూర్ దర్గాకి అయితే. ఇప్పుడు మనం దర్గాకి వెళ్ళాలైతే ఇక్కడ నుంచే స్టార్ట్ అవ్వాలి. చూడండి, దీంట్లో తీసే కొద్దీ వాటర్ వస్తూనే ఉంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి అయితే ఉంది ఇది. చాలామంది అయితే వచ్చారు జనాలు. చూడండి, ఈయన పేరు వచ్చేసి మస్తాన్ బాబా ధ్యాన సంస్థ. అంటే ఇక్కడ దర్గా ఉంది కదండి, లోపల ఉంటుంది మస్తాన్ బాబా అయింది. మనం లోపలికైతే వెళ్ళడం అవ్వదన్నారు ముందే, అందుకని మీకు బయట నుంచి చూపిస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే పెద్ద పెద్ద యాక్టర్స్ అయితే వస్తారన్నమాట ఈ కసుమూరు దర్గాకి. ఇక్కడ నుంచి ఇక్కడే స్నానం చేసి ఫ్రెష్ అయిన తర్వాత అక్కడికి వెళ్తారు దర్శనానికి. ఇదండి ఈ ప్లేస్ గురించి ప్రత్యేకతలు అయితే. ఈ వీడియోని కొంచెం లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.